రఘురామరెడ్డికి జగనన్న మనుషులు అంటే పడదంట. ఏమన్నా అంటే ఓ పక్క తిరుపతి రెడ్డి, ఓ పక్క జగనన్న, వాళ్ళు కాదు నాకు, మీరు వాళ్ళకాడి పోయి పనులు చేపించుకోమంటాడు సిగ్గు లేకుండా. వైసీపీ పక్కా వైఎస్ఆర్ ఫ్యాన్ ఎవరైనా కానీ రఘురామరెడ్డికి ఓటు వేయకూడదు. రఘురామరెడ్డి పోతే వైఎస్ఆర్ ఫ్యాన్స్కు మనుగడ ఉంటుంది. కాబట్టి అందరూ దయచేసి ఈసారి రఘురామరెడ్డిని ఓడించండి, సుధాకర్ అన్నను గెలిపించండి.
ఈరోజు అదే రఘురామరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మా వాళ్ళను ఈరోజు చిన్న చూపు చూసి తెలుగుదేశం వాళ్ళు పాతోళ్ళు నా వాళ్ళని చెప్పి వాళ్ళందరినీ ప్రలోభ పెట్టి వాళ్ళని దగ్గరికి తీసుకొని మాకు చాలా తీరని ద్రోహం చేసిన ద్రోహి, చాలా ద్రోహి.
రెండు వేల పదహారు సంవత్సరము తెలుగుదేశం గవర్నమెంట్, మేము వైసీపీలో ఉన్నాం. మండలంలో ఉన్న తోపు తోపు లీడర్లు అందరూ సుధాకర్ అన్న కాడికి పోయినరు, ఒక జెడ్పీటీసీ అందరూ పోయినరు, ఏది సంపాదించుకోను. మళ్ళీ పరిగెత్త ఎట్లా వీడికి వచ్చిన ఎలక్షన్ టైంకల్లా సిగ్గు లేకుండా మేము ఒక్కరమే మండలంలో మేము ఒక్కరమే ధైర్యంగా ఎదుర్కొన్నాం. దేని అధికారాన్ని ఎదుర్కొని ఒక పార్టీ కోసం, నమ్మిన పార్టీ కోసం, జగనన్న కోసం కష్టపడి నిలబడినాం. అయితే ఏం జరిగింది, మళ్ళీ ఇటు వచ్చిన అందరూ ఎలక్షన్ అప్పుడు ఈయన సుధాకర్ అన్నను మోసం చేసి పరిగెత్తా వచ్చిన అందరూ వైసీపీకి, పరిగెత్తా వచ్చిన అంతా వైసీపీకి వచ్చి రఘురారెడ్డి గెలిచిన. మేమైతే పార్టీ మారలే, ఉన్నీలేబ్బా మనం జగనన్న మీద అభిమానంతో ఉండేవాళ్ళం, పార్టీ మారడం ఎందుకు అనుకున్నాం. ఇంకా గవర్నమెంట్ వచ్చినాక ఇలా కథలు చూచే అంతా వాళ్ళే, తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళకే పదవులు, అధికారము అంతా వాళ్ళకే పాపం. వైసీపీ వచ్చిన వాళ్ళు ఏమంటే ఈ రఘురామరెడ్డికి జగనన్న మనుషులు అంటే పడదంట. ఏమన్నా అంటే ఓ పక్క తిరుపతి రెడ్డి, ఓ పక్క జగనన్న, వాళ్ళు కాదు నాకు, మీరు వాళ్ళకాడి పోయి పనులు చేపించుకోమంటాడు సిగ్గు లేకుండా. ఇంత అవినీతి పరుడు ఎమ్మెల్యే రఘురామరెడ్డి అంత అవినీతి పరుడు ఎవడూ లేడు. ఎందుకంటే ఒక్క ఒక్క చిన్న ఇన్సిడెంట్ ఒక్క చిన్న ఇన్సిడెంట్ ఒకటి కాదు, బ్రహ్మంగారి మఠంలో టౌన్లో మా ఫ్రెండు ఇది ఒక రెవెన్యూ ఇష్యూ సాల్వ్ చేయ స్వామి అంటే లక్కీ ఐదు లక్షలు ఇచ్చిండు. ఐదు లక్షలు జైల్లో పెట్టుకొని అయిపోక పని చేయలే. మళ్ళా పోయి అడిగితే దాని ఆస్తి ఎక్కువ వాల్యూ ఉంటుంది, అది ఇంత ఇంతకు జరగదు అన్నాడంట. అది ఒక్కటే కాదు, చాలా చాలా కూడా అయిపో కథలు చూస్తా అంటే మా పంచాయతీలో కానీ పక్క పంచాయతీలో కానీ ఓట్లుండవు ఏముండవు, లెక్క లెక్కి పదవి తీసుకో. ఇన్ఛార్జీలు కూడా అంతే, లెక్కి పదవులు తీసుకో. ఆ పక్క ఉండేవాళ్ళు వైసీపీ పక్కన.
మేము ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ కళ్ళకు నెత్తర పూసుకొని ఇదే దిగువనేలటూరు పంచాయతీలో ఏ రోజు కూడా ఒక తెలుగుదేశం పార్టీకి ఒక ఓటు రఘురామరెడ్డికి ఈ ఒక్క ఓటు కూడా మా బూతులో తెచ్చుకొని ఎరగడు. ఎప్పటికి కూడా ఐదు వందల నుంచి ఆరు వందలు కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ తెస్తూ ఉన్నాం.
మేము ఏ రోజు కూడా యువ ప్రోల పరాలాభాలకు కానీ మాకు లంచాలు ఇచ్చినోడు కానీ మాకు ఎలాంటి వాడు కూడా ఎక్కడా లేడు. అయితే మా ఇటువంటి వాళ్ళను ఈరోజు అదే రఘురామరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మా వాళ్ళను ఈరోజు చిన్న చూపు చూసి తెలుగుదేశం వాళ్ళు పాతోళ్ళు నా వాళ్ళని చెప్పి వాళ్ళందరినీ ప్రలోభ పెట్టి వాళ్ళని దగ్గరికి తీసుకొని మాకు చాలా తీరని ద్రోహం చేసిన ద్రోహి, చాలా ద్రోహి. అటువంటి అటువంటి రఘురామరెడ్డి గారు గెలిస్తే మన ప్రజలందరికీ కూడా తీరని ద్రోహము. ఏ రోజు చంద్రబాబు నాయుడు గారు రాజ్యం వెళ్తే ఆ రోజు లంచం అడిగేవాడు లేడు. ఎవరు కూడా లంచం తీసుకోవాలంటే భయపడతారు. మీరు జన్మభూమి కమిటీలోకి వస్తే ఊర్లలో ఎంఆర్ఓ ఎండి వాళ్ళు ఉంటే భయపడతాన్నారు, ఊరు లేకపోతే నిలదీస్తారు వీళ్ళు, ఎవరా అని భయపడతారు. ఈ రోజు ఏ నాయకుడు ఎవరిని అడిగ లంచం ఇస్తేనే మీకు పని చేస్తారు, లంచం లేకుంటే పని చెయ్యరు, నిరుత్సాహంగా చెబుతున్నారు. మన జగన్ సార్ ఏమంటానంటే ఎక్కడైనా కానీ అవినీతికి పాలన లేదు, ఎక్కడైనా కానీ రూపాయలు లంచం ఇయ్యకండి, ఇంత మేలైన గవర్నమెంట్ లేదని మన జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. మరి అక్కడ జరిగేది ఇక్కడ జరుగుతుందా? మన ప్రజలే ఒకసారి చెప్పాలా? ఏ ఆఫీసులో అయినా జరుగుతుందా? ఎక్కడ జరుగుతుంది? మీరందరూ చెప్పండి. ఒక్క మాట ఒక్క మాట అయినండి అందరూ. నేను ఒకసారి మండలంలోనే రఘురామరెడ్డి సార్ గారిని అడిగా, అయ్యా నీకు నచ్చకుంటే పార్టీ మారు అన్నాడు. అయ్యా నువ్వు వచ్చింది తెలుగుదేశం గవర్నమెంట్లో నుంచి వచ్చావు, నేను జగన్ గవర్నమెంట్లో జగన్ రక్తం పూసుకొని పుట్టినానయ్యా నేను, అటువంటి నన్ను పొమ్మంటాడు, ఈ పార్టీ నాశనం చేయకుండా నువ్వు దాటుకుంటే బాగుంటుందయ్యా అని అడిగిన. ఇక్కడ ఉండే విలేకరులు కూడా కొందరికి తెలుసు నేను మాట్లాడింది. ఇప్పటికి కూడా చెబుతాడా, ఎటువంటి పరిస్థితుల్లో సుధాకర్ గారిని నమ్మి వీడికి చేరాం, పానం పోయి మా మా చివరి శ్వాస ఉన్నంత వరకు అన్నకు ఎప్పటికి కూడా మేలు చేస్తాం, పార్టీలో నిలబడతాం. ఎందరు వచ్చి ఎందరు వచ్చినా కానీ ఎందరు వచ్చినా కానీ పానానికి వడ్డీ నిలబడతాం నిలబడతాం. ప్రతి ఒక్కరి కాళ్ళు పట్టుకొనైనా ఓటు వేపిస్తాం. సుధాకర్ అన్నకు భారీ మెజార్టీ తెస్తాం. ఇది మేము ప్రమాణం చేసి చెప్తున్నాం, ప్రమాణం చేసి చెప్తున్నాం.